కల్కి సినిమాలో ప్రభాస్ ని చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయంటూ ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి షాకింగ్ కామెంట్స్ చేశారు. శ్యామలాదేవి గారు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ ప్రభాస్ కల్కి సినిమాపై ప్రశంసలు కురిపించారు. మా అబ్బాయి గురించి నేను చెప్తే చాలా తక్కువే ఉంటుంది, స్పెషల్ ఏముండదు. కానీ మా అబ్బాయిని కూడా చెప్పకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకంటే కల్కి సినిమా ఆ రేంజ్లో ఉంది, చూస్తే మీరే కూడా చెప్తారు. కల్కి సినిమా కోసం పాపం చాలా కష్టపడ్డాడు. ఆ సమయంలోనే తనకి నీస్కి సంబంధించి సర్జరీ జరిగింది. ఎంత పెద్ద యాక్షన్ సీన్స్ ఉన్నాయంటే ఎలా చేయగలిగాడు అనేది నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమా సమయంలో ఖచ్చితంగా ప్రభాస్ గారి పెదనాన్నగారు ఉండి ఉంటే చాలా సంతోషించుండేవారు. సినిమా పట్ల ప్రభాస్కున్నంత ప్రేమ నిజంగా ఎవరికీ ఉండదు. ఆ ప్రేమని తను ఎవరికి కూడా చూపించరు. ఇదిగో ఇలా సినిమాకి సంబంధించిన రిజల్ట్ రూపంలో అయితే వస్తుంది. మరి ఆయన సినిమాని గతంలో ట్రోల్ చేశారు, అందులో ప్రభాస్ చేసిన తప్పేం లేదు కదా. ఈ రోజు కల్కి సినిమా ఇంత విజయం సాధించిందంటే అది ఖచ్చితంగా ప్రభాస్ చేసినటువంటి అద్భుతమే. ఆయన ప్రతి ఒక్క సీన్లో ఆయన పర్ఫార్మెన్స్ అయితే చాలా చాలా చక్కగా ఉందని, మిగతా క్రాఫ్ట్స్ మీద కూడా దృష్టి పెట్టి అందరినీ చూసుకుంటూ ఉండడం సినిమాలో ఆయన పెద్దరికాన్ని అయితే తెలియజేస్తోంది. నిజంగా ప్రభాస్ నా బిడ్డ ఈరోజు ఇంత విజయం సాధించినందుకు చాలా గర్వంగా ఉంది. ప్రపంచ దేశాలు సైతం ఈరోజు కల్కి గురించి చెప్పుకోవడం, ఖచ్చితంగా దీనికి ఆస్కార్ వస్తుందంటూ తన ఆనందాన్ని అయితే మరి తెలియజేస్తూ ప్రభాస్ కల్కి టీంకి శుభాకాంక్షలు అందించారు ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి. ఖచ్చితంగా వీళ్ళందరికీ ప్రత్యేకమైన విందును కూడా ఏర్పాటు చేయాలంటూ చెప్పడం విశేషం.